అందరికీ నమస్కారం. ఇవాళ చాలా దారుణం. శ్రీవర్షిత అనేటటువంటి అమ్మాయి వంగరలో ఉన్నటువంటి పివి నరసింహారావు గారి సొంత ఊరు వంగరలో ఉన్నటువంటి బీసీ రెసిడెన్షియల్ హాస్టల్లో చదువుతూ మరి అక్కడ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది. స్కూలు యాజమాన్యము, ప్రభుత్వమేమో మరి అమ్మాయి సూసైడ్ చేసుకొని చనిపోయిందని చెప్తున్నారు. అమ్మాయి పేరెంట్స్ ఏమో కరెక్ట్ గంట ముందు మేము మాట్లాడినాం, గంటన్నరలో మేము హాస్టల్ చేరే లోపలనే ఇన్సిడెంట్ అయిపోయింది. ఈ ఇన్సిడెంట్ అయిపోతే వెంటనే టీచర్స్ కానీ ఆల్రెడీ అక్కడ అందరు పోలీసులు కానీ అందరూ ఉండి మరి మాకు పెద్దగా చెప్పకుండానే, కనీసం అంబులెన్స్ కూడా పిలిపించకుండానే, ఒక మానవతా దృక్పథం లేకుండా మరి అమ్మాయిని పంపించివేయడం జరిగింది. దీని వెనుక ఖచ్చితంగా ఏదో కుట్ర ఉంది, దీని మీద ఎంక్వైరీ వేయాలని చెప్పి అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు చెప్తున్నారు. నేను ఎన్నిసార్లు అడిగినా అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు ఒకటే మాట చెప్తున్నారు, మాకు కలిగిన దుఃఖం మరెవరికి కలగకూడదు, మేం పడుతున్న బాధ ఇంకెవరికి పడకూడదు, మాకు న్యాయం జరగాలి, ఏం జరుగుతుందో తెలియాలంటున్నారు. ఇవాళకి ఎనిమిది రోజులైంది. ఇక్కడికి వచ్చి ఒక పోలీస్ ఆఫీసర్ కానీ, ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ, ఎంఆర్ఓ కానీ ఎవరు కానీ కనీసం పేరెంట్స్ని కన్సోల్ చేయడం కావచ్చు, లేకపోతే ఎంక్వైరీ చేయడం కావచ్చు, ఎటువంటి వివరాలు కూడా ప్రభుత్వం తీసుకుంటలేదు. ఇది పొన్నం ప్రభాకర్ గారు జిల్లా మంత్రివర్యుల యొక్క సొంత నియోజకవర్గం. ఆనాడు వారు స్టేట్మెంట్ ఇచ్చారు, నేను చూసుకుంటా అని. ఇంతవరకు మాత్రం దాని మీద కనీసం స్పందన లేనటువంటి పరిస్థితి కనబడుతున్నది. నేను ఇవాళ కాదు, గత వన్ అండ్ హాఫ్ ఇయర్గా చెప్తూ ఉన్నా, వెల్ఫేర్ హాస్టల్స్లో ఉన్నటువంటి పిల్లలు పిట్టల్లాగా రాలిపోతుంటే కూడా ప్రభుత్వం కనీస చర్యలు చేపడతలేరు. ఇదే జిల్లాలో ఇంకొక బాబు మొన్న సూసైడ్ చేసుకున్న పరిస్థితి చూసినాం. నిన్నగాక మొన్న గర్ల్స్ హాస్టల్లో సీసీ కెమెరాలు పెడితే ఎంత దారుణమైనటువంటి పరిస్థితి జరిగిందో చూసినాం. అంటే ఒక్కటి కాదు, రెండు కాదు, అసలు పేద పిల్లలు చదువుకునే హాస్పిటల్ స్కూల్స్ అంటే కనీసం ప్రభుత్వానికి లెక్కలేనితనంగా, పట్టిలేనితనంగా కనబడుతున్నది. ఇది కరెక్ట్ కాదు, వాళ్ళ ఉసురు తగులుతుంది మీకు. ఇటువంటి ప్రయత్నం చేయకండి దయచేసి. ఆ పేద తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు న్యాయం కోరుతున్నారు. ఖచ్చితంగా శ్రీవర్షిత విషయంలో ఏం జరిగిందో ప్రభుత్వం సపరేట్గా ఎంక్వైరీ చేయాలి, మోసం చేయొద్దు, మభ్యపెట్టద్దు. ఎందుకంటే అమ్మాయి చాలా టాలెంటెడ్ అమ్మాయి, ఎప్పుడు కూడా స్కూల్ లీడర్గా ఉన్నటువంటి అమ్మాయి, కలెక్టర్తోని అనేకమైన అవార్డులు పొందినటువంటి అమ్మాయి, జీవితంలో నేను ఐఏఎస్ను ఐపీఎస్ను అయితా అని గోల్ పెట్టుకొని కష్టపడి చదువుతున్నటువంటి అమ్మాయి. అటువంటి అమ్మాయి చనిపోతే తల్లిదండ్రులకు ఎంత బాధ ఉంటుందన్న విషయం దయచేసి ప్రభుత్వం ఆలోచన చేయాలి. కొంత మానవత్వాన్ని దయచేసి ప్రదర్శించమని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇది విమర్శ కాదు, రాజకీయాలు కాదు, ఏది కాదు. ఎందుకు పిల్లలు చనిపోతురు, వాళ్ళని చనిపోకుండా ఆపలేమా? దయచేసి ఇది ఒకటి ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతున్నా. ఖచ్చితంగా న్యాయం జరిగేంత వరకు తెలంగాణ జాగృతి శ్రీవర్షిత పేరెంట్స్కి అండగా ఉంటుంది. ఇటువంటి అనేక మంది పేరెంట్స్ ఉన్నారు, వారందరికి కూడా అండగా ఉంటామని తెలియజేస్తూ మంత్రివర్యులు తక్షణమే స్పందించాలి, ఎంక్వైరీ చేయాలి, స్పెషల్ ఎంక్వైరీ చేయాలి, ఏం జరిగిందో ఖచ్చితంగా బయటపెట్టాలి. Thank you. జై తెలంగాణ.
మేడం, వారం జరుగుతుంది ఇది.
ఘటన జరిగి ఇంతవరకు
అంటే దీనిపైన మీరు ఏమైనా న్యాయ పోరాటం జా- తెలంగాణ జాగృతి పరంగా ఏమైనా న్యాయ పోరాటానికి సిద్ధమా, లేకుంటే అధికారుల దృష్టికి మీ మీద మీరేమైనా ఒత్తిడి చేయబోతున్నారు?
వన్ అండ్ హాఫ్ ఇయర్లో దాదాపు నూట పది మంది పిల్లలు చనిపోయినారండి వెల్ఫేర్ హాస్టల్స్లలో. ఉరి వేసుకోవడమో, యాక్సిడెంట్ కావడమో, ఫుడ్ పాయిజనింగ్ కావడమో, ఒత్తిడికి లోన్ కావడమో, ఇది ఎంత దారుణం చెప్పండి. పేద పిల్లల్ని చదివించాల్సినటువంటి ప్రభుత్వం వాళ్ళ ప్రాణాల మీద కనీసం లెక్క లేకుండా, సోయి లేకుండా వ్యవహరిస్తున్నారు. ప్రభుత్వం ఇట్లానే నిమ్మకు నీరెత్తినట్టు ఉంటే ఖచ్చితంగా న్యాయ పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇది డెఫినెట్గా ఎవరైతే ఈ చర్యకు పాల్పడ్డారో, ఎట్లా అయితే అన్యాయం జరిగిందో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటేనే ఇంకొక హాస్టల్లో మంచిగా ఉంటుంది కదా. ఆడపిల్లలండి పాపం, చదువుకోవడానికి వచ్చిన పేద పిల్లలు, మానవత్వం ప్రదర్శించాలి. చాలా జీరో టాలరెన్స్తో ప్రభుత్వం ఎంక్వైరీ చేయాలని నేను డిమాండ్ చేస్తాను. Thank you.
Madam madam suspend చేస్తామని ఆ రోజు మంత్రి గారు కానీ డిఈ గారు అన్నారు మేడం. ఇంతవరకు ఎట్లాంటి స్పందన లేదు. ఎంక్వైరీ చేశారు.
ఆ పాఠశాల సిబ్బంది పైన కానీ ప్రిన్సిపల్ పైన శాఖపరమైన చర్యలు తీసుకుంటాం, కలెక్టర్ పైన చేస్తామన్నారు, కానీ ఇంతవరకు ఎటువంటి చర్యలు లేవని.
ఎగ్జాక్ట్లీ నేనేమంటున్నా అంటే ఈ అమ్మాయి ఆ అమ్మాయి హిస్టరీ, ఆ అమ్మాయి అకాడమిక్స్, ఆమె టాలెంట్ ఇవన్నీ చూస్తే మాత్రం ఆ అమ్మాయికి బాగా ధైర్యం ఉంది. సూసైడ్ చేసుకునే పరిస్థితి కనబడతలేదు. గంట ముందు పేరెంట్స్కి ఫోన్ చేసింది. ఆ గంట గంటన్నరలో ఏం జరిగిందన్నది తెలియాలంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ వెయ్యాల్సిందే. ఒక సిట్ వేసి దర్యాప్తు చేయండి. ప్రత్యర్థుల మీద, ప్రతిపక్ష పార్టీల మీద సిట్టులు వేయడం కాదు. పేద పిల్లలు చనిపోతుంటే ఎందుకు జరిగిందన్నది ఎంక్వైరీ చేయండి. ఆ ఎంక్వైరీ చేసినాక సస్పెండ్ చేస్తారా, పోలీస్ కేసు చేస్తారా ఏందన్న తర్వాత తేలుతుంది. కానీ ఎంక్వైరీ మాత్రం చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.